హలో అండి, మంచి టిప్స్తో మేము ముందుకు వచ్చాను. ముందుగా నేను ఇక్కడ విమ్ లిక్విడ్ ఒక్క బాటిల్ అయితే రెండు బాటిల్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నానండి. ఒకసారి మీరు చూడండి. ఇక్కడ నేను మూడు గ్లాసులు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను. ఇదే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా ఒక గ్లాస్ మాత్రమే విమ్ లిక్విడ్ అయితే తీసుకున్నాను. మూడు గ్లాసులు అయితే నీళ్ళు తీసుకున్నాను. చక్కగా సరిపడుతుందండి. ఇలా చేస్తే ఇలా పోసేసి చక్కగా అడుగున ఉన్నది కూడా బాగా గ్లాస్కి అంటుకొని ఉంటుందండి ఇది. దీనిని బాగా మనం చేత్తో కూడా తీసేసి మొత్తం దీన్ని కలుపుకోవాలన్నమాట. తర్వాత కంఫర్ట్ కూడా వేసానండి. కంఫర్ట్ కూడా కొద్దిగా అడుగున సగం గ్లాస్కి వేసాను. ఎందుకు వేస్తున్నానంటే ఇది మురికిపోవటానికి, గిన్నెలు బాగా మెరవటానికి, నీచు వాసన ఏది రాకుండా, పాల వాసన, పెరుగు వాసన, చేపలు, చికెన్ వాసన అనేది ఏమి రాకుండా ఉండాలంటే ఈ కంఫర్ట్ కొద్దిగా వేసుకుంటే అసలు మనకి ఎంత మంచి అంట్లు అసలు ఎంతగా మెరుస్తాయంటే అంతగా మెరుస్తాయి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. దీనివల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదనమాట. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా చూడండి మొత్తం ఇలా కలుపుకున్నాను. ఇంత వేసుకుంటే సరిపోతుందండి. అంట్లు కంఫర్ట్ వేయటం వల్ల ఇంత వేసినా మంచిగా షైనింగ్ అనేది, మంచిగా నురుగు అనేది, మురికి అనేది పోతుందనమాట. చాలా చాలా మంచిగా ఉంటుంది. నేనైతే మొత్తం ఇలా కలుపుకున్నానండి. కంఫర్ట్ కొద్దిగా ఒక గ్లాసు విమ్ లిక్విడ్, మూడు గ్లాసులు నీళ్లు వేసి మొత్తం ఇలా అయితే నేను కలుపుకొని ఇలా స్టోరేజ్ చేసుకుంటాను. ఒక డబ్బాలో మొత్తం పోసుకుంటూ ఒక డబ్బాలో ఇంకో డబ్బాలో వేసుకొని ఇలా గిన్నెలో అంట్లు రుద్దటానికి కొద్ది కొద్దిగా ఇలా పోసుకొని రుద్దుకుంటానండి. అంట్లు రుద్దుకునేప్పుడు కూడా స్క్రబ్బరు గిన్నెను శుభ్రంగా కడుక్కోవాలండి. ఏ ఏ రోజుకి ఆ రోజుకు కంప్లీట్ చేసుకోవాలి. లిక్విడ్ అయితే ఏ రోజుకి ఆ రోజు కంప్లీట్ చేసుకోకపోతే దోమలు, స్మెల్ కూడా వస్తుంది స్క్రబ్బరు. అందుకనే ఏ రోజుకి ఆ రోజు కంప్లీట్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి.